ప్రకాశం జిల్లా ఈ పేరు వినగానే ఠక్కును గుర్తుకొచ్చేది ఒంగోలు గిత్త. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన శ్రేష్టమైన పశువుల జాతి ఇది. కొండలాంటి మూపురం, బలమైన శరీర సౌష్ఠవం, దూకుడుగా రంకేయటం, ఎంత బరువైనా సునాయాసంగా లాగేయటం. ఒక్క మాటలో చెప్పాలంటే రాజసానికి నిలువెత్తు నిదర్శనం. ఏపీలోని కొన్ని ప్రాంతాలకే పరిమితమైన ఈ ఎద్దులు నిర్లక్ష్యం కారణంగా అంతరించిపోతున్నాయి. కానీ బ్రెజిల్లో మాత్రం ఒంగోలు జాతి సంతతి ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతోంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో బ్రెజిల్లో నిర్వహించిన వేలంలో ఒంగోలు జాతి ఆవు అక్షరాల నలభై ఒక్క కోట్ల రూపాయలు పలికింది. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఆవుగా రికార్డు సృష్టించింది. ఇంతకీ మన ఒంగోలు గిత్త బ్రెజిల్కి ఎలా చేరింది? దీని వెనక కహానీ ఏంటి? ఎద్దుల్లో ఎన్ని జాతులున్నా ఒంగోలు జాతికున్న క్రేజ్ వేరు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఒంగోలు జాతి ఎద్దులు ఆవులకు పుట్టినిల్లు గండ్లకమ్మ పాలేరు నది మధ్యలోని కరవది. ఆ ప్రాంత వాతావరణం, భూమిలోని లవణాలు, అందులో పండించిన గడ్డి తినటం వల్లే బలిష్టమైన ఒంగోలు జాతి పుట్టుకొచ్చిందని స్థానికులు చెప్తారు. దాదాపు వెయ్యి కేజీలకు పైగా బరువుండే ఒంగోలు గిత్తలు చాలా బలిష్టంగా ఉంటాయి. ఎలాంటి వాతావరణాన్నైనా తట్టుకునే తత్వం వీటి సొంతం. తెల్లని రంగులో చురుకైన చూపులతో ఆకట్టుకునే ఈ జాతి ఎడ్లు కాడి కట్టుకుని ఒకసారి పొలంలోకి దిగాయంటే అలుపెరగకుండా ఐదారెకరాలు దున్నేస్తాయి. ఒంగోలు గిత్తలు బ్రెజిల్లో అడుగు పెట్టడం వెనక పెద్ద కథే ఉంది. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో ఇంగ్లాండ్కు బయలుదేరిన ఓడలో విక్టోరియా మహారాణి కోసం కొన్ని బహుమతులు పంపారు. వాటిలో రెండు ఒంగోలు జాతి పశువులు కూడా ఉన్నాయి. అయితే ఓడ బ్రెజిల్ తీరానికి చేరుకున్నాక ఆ పశువుల్ని కొందరు స్వార్థపరులు డబ్బు కోసం అక్కడ అమ్మేశారు. అలా బ్రెజిల్ గడ్డపై ఒంగోలు జాతి ప్రస్థానం మొదలైందని రెండు వేల ఒకటిలో second international symposium on Ongole cattle సావనీర్లో ప్రస్తావించారు. అలా నూట యాభై ఏళ్ల క్రితం బ్రెజిల్కు చేరుకున్న ఒంగోలు బ్రీడ్ ఆవులు, గిత్తల సంఖ్య ఇప్పుడు కోట్లకు చేరింది. పంతొమ్మిది వందల అరవై రెండులో భారత ప్రభుత్వం వాటి దిగుమతులు నిషేధించే వరకు ఒంగోలు జాతి పశువులు బ్రెజిల్కు తరలిపోతూనే ఉన్నాయి. Brazil association of zebu breeders లెక్కల ప్రకారం ప్రస్తుతం బ్రెజిల్ పశు సంపద సుమారు ఇరవై రెండు కోట్లు. వాటిలో దాదాపు ఎనభై శాతం ఒంగోలు జాతి సంతతి పశువులు కావడం విశేషం. ఒంగోలు ఆవు తన జీవిత కాలంలో ఆరేడు సార్లు మాత్రమే ఈనుతుంది. దీంతో బ్రెజిలియన్లు ఒంగోలు జాతి ఆవు నుంచి అండం, ఎద్దుల నుంచి వీర్యాన్ని సేకరించి ఆర్టిఫిషియల్గా ఫర్టిలైజ్ చేసి బ్రెజిల్లోని నేటివ్ బ్రీడ్స్లో ఇంజెక్ట్ చేస్తున్నారు. ఒంగోలు జాతి సంతతిని అభివృద్ధి చేస్తున్నారు. బ్రెజిల్లో ఒంగోలు జాతి పశువులు అంత ఆదరణ పొందటానికి చాలా కారణాలే ఉన్నాయి. అక్కడి వాతావరణంలో ఒంగోలు జాతి చక్కగా ఇమిడిపోతుంది. ఈ పశువులకు వ్యాధి నిరోధక శక్తి చాలా ఎక్కువ. బ్రెజిల్లో దాదాపు నలభై మూడు కోట్ల ఎకరాల గడ్డి భూములున్నాయి. అంటే ఒక్కో పశువుకు సగటున రెండెకరాల భూమి ఉండటంతో వాటి పోషణ అక్కడి వారికి సులభంగా మారింది. ప్రస్తుతం America, Africa, Australia, Mexico, Indonesia, Colombia, Malaysia సహా పలు దేశాలకు ఒంగోలు జాతి విస్తరించింది. బ్రెజిల్లో వెలుగులీనుతున్న ఒంగోలు జాతి పశువులు సొంత గడ్డపై మాత్రం మనుగడ కోసం పోరాడుతున్నాయి. ప్రస్తుతం మన దేశంలో ఒంగోలు జాతి పశువుల సంఖ్య నాలుగు లక్షలు మాత్రమే. వాటిలో మూడు లక్షల వరకు ఏపీ, తెలంగాణలో ఉన్నాయి. ఈ నాలుగు లక్షల పశువుల్లోనూ మేలుజాతి సంఖ్య కొన్ని వేలు మాత్రమేనని పశుసంవర్ధక శాఖ అధికారులు చెప్తున్నారు. ఒకప్పుడు ఒంగోలు ప్రాంతంలో ప్రతి ఇంట్లో కాడెడ్ల జత కనిపించేది. వ్యవసాయ పనులకు వాటిని ఉపయోగించేవారు. యాంత్రీకరణ పెరగడంలో కాడెడ్ల స్థానాన్ని ట్రాక్టర్లు భర్తీ చేశాయి. విచిత్రం ఏంటంటే ఒకప్పుడు బ్రెజిల్కు ఎక్కువ ఎద్దుల్ని ఎగుమతి చేసిన కరవదిలోనే ఇప్పుడు ఒంగోలు గిత్తలు కనిపించడం లేదు. పంతొమ్మిది వందల తొంభై తర్వాత వరి, సజ్జ, జొన్న తదితర ఆహార పంటల స్థానంలో వాణిజ్య పంటలైన పత్తి, పొగాకు, మిరప సాగు పెరిగింది. దీంతో పశువులకు గ్రాసం కరువై వాటి పోషణ ఆర్థిక భారంగా మారింది. గ్రామీణ ప్రాంతాల్లో పాలు ప్రధాన ఆదాయ వనరుగా మారటంతో ఒంగోలు జాతి ఆవుల స్థానాన్ని ఎక్కువ పాలిచ్చే గేదెలు ఆక్రమించాయి. పంతొమ్మిది వందల అరవైలో అందుబాటులోకి వచ్చిన కృత్రిమ గర్భధారణ, క్రాస్ బ్రీడింగ్ ఒంగోలు జాతిపై ప్రతికూల ప్రభావం చూపింది. జెర్సీ, హాలిస్టిన్ వంటి విదేశీ జాతుల్లో క్రాస్ బ్రీడింగ్ చేయటంతో స్వచ్ఛమైన ఒంగోలు జాతి పశువుల సంఖ్య తగ్గిపోయింది. ఒంగోలు జాతి అత్యంత పురాతనమైనదిగా భావిస్తారు. హరప్పా, మొహంజదారో నాగరికతలో కనిపించే మూపురం కలిగిన ఎద్దుల చిత్రాలు ఒంగోలు జాతివేనని అంటారు. శివుని వాహనమైన నంది విగ్రహం కూడా ఒంగోలు జాతికి దగ్గరగా ఉంటుంది. అయితే ఈ పశువుల పుట్టినిల్లు సైబీరియా అని ఆర్యుల ద్వారా భారతదేశంలోకి ప్రవేశించి ఏపీలోని గుండ్లకమ్మ, మూసి, ఆలేరు పరివాహక ప్రాంతాల్లో స్థిరపడ్డాయన్న వాదనలు ఉన్నాయి. బ్రిటిషర్ల హయాంలో పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో అప్పటి నెల్లూరు కలెక్టర్ తొలిసారి ఒంగోలు జాతి పశు ప్రదర్శన నిర్వహించారు. పద్దెనిమిది వందల అరవై ఏడులో బ్రిటిష్ ప్రభుత్వం ఒంగోలు జాతి పశువుల కోసం ప్రతి గ్రామంలో కొంత భూమిని గ్రాసం కోసం వదలాలని ఆదేశాలు జారీ చేసిందంటే వాటి గొప్పతనం అర్థం చేసుకోవచ్చు. ఒంగోలు జాతి పశువులు క్రమంగా తగ్గిపోతుండటంతో వాటి పరిరక్షణ కోసం ఆలస్యంగా అయినా ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వాలు నడుం బిగించాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గుంటూరు జిల్లాలో ఒంగోలు జాతి పశు పరిశోధనా కేంద్రాన్ని ప్రారంభించారు. శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ ఆధ్వర్యంలో పనిచేస్తున్న ఈ కేంద్రం ఒంగోలు జాతి జన్యు పరిరక్షణకు కృషి చేస్తోంది. పిండ మార్పిడి ద్వారా ఎక్కువ దూడలను పుట్టించేలా చర్యలు తీసుకుంటున్నారు. ముప్పై ఏళ్లుగా ఒంగోలు జాతి ఆంబోతుల నుంచి వీర్యాన్ని సేకరించి ఇప్పటి వరకు ఐదు లక్షల డోసులను రైతులకు పంపించారు. ఖరీదైన వ్యవహారం అయినప్పటికీ ఒంగోలు జాతి గిత్తల్ని కొని వాటికి శిక్షణ ఇస్తున్నారు కొందరు. పోటీల్లో పాల్గొనే గిత్తల ధర ఒక్కొక్కటి ఐదు నుంచి ఇరవై లక్షలు ఉంటుంది. ఇక వాటి పోషణ, శిక్షణ కోసం నెలకు ముప్పై నుంచి నలభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అయినా ఒంగోలు జాతి పశువులపై ఉన్న ప్రేమతో వాటిని కన్నబిడ్డల్లా చూసుకుంటున్న వారు ఉన్నారు. ఇక ఇప్పుడు ఈ జాతిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంతో పాటు ప్రజలపైనా ఉంది.